ఇది అర్థం చేసుకోవడం ముఖ్యం. ఈ శరీరం ప్రధానంగా శాకాహారం కోసమే తయారు చేయబడింది. దీన్ని అలా ఉంచడమే మంచిది. మాంసాహార జంతువులన్నింటిలో దవడ కదలిక కేవలం ఇలాగే ఉంటుంది. అంటే దానికి కొరికే చర్యే ఉంటుంది. అదే శాకాహారుల్లో కొరకడం, నమలడం రెండూ ఉంటాయి. మీకు కొరకడం, నమలడం రెండూ ఉన్నాయి. అంటే పుట్టుకతోనే మీది శాకాహారులకుండే దవడ కదలిక. ఈ దేహం ఎలాంటి ఆహారం కోసం తయారైందో అర్థం చేసుకోవడానికి మరో ముఖ్యమైన అంశం అన్నవాహిక. మాంసాహార జంతువులన్నింటిలో అది వాటి శరీరం పొడవుకు రెండు మూడు రెట్లుంటుంది. అదే శాకాహారుల్లో వాటి శరీరం పొడవుకు ఐదారు రెట్లుంటుంది. మరి మానవ అన్నవాహిక శరీరం పొడవుకు దాదాపు ఐదు రెట్లుంటుంది. ఒకవేళ మీరు పచ్చి మాంసాన్ని ఈ దేహంలోకి, అంటే మానవ దేహంలోకి వేస్తే అది ఈ వ్యవస్థలోంచి బయటపడడానికి డెబ్బై నుండి డెబ్బై నాలుగు గంటలు పడుతుంది. ఒకవేళ మీరు పచ్చి కూరగాయలను తింటే అది పన్నెండు నుండి పదిహేను గంటల్లో బయటపడుతుంది. అదే ఓ పండు తింటే అది రెండు మూడు గంటల్లో బయటపడుతుంది. ఏ ఆహారమైనా మన దేహంలోంచి ఎంత త్వరగా బయటికెళ్ళిపోతే తినడానికి అది మంచిదని.